హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే బూందీ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. బూందీతో దోశ ఏంటి అనుకుంటున్నారా? చాలా బాగుంటుందండి, తప్పకుండా అయితే ట్రై చేసేయండి. బూందీ దోశ కోసం ఇక్కడైతే నేను దోశల బ్యాటర్ తీసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని పిండినంతా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి దోశలు మంచి రంగులో రావాలి అనుకుంటే పప్పు పట్టుకునేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే దోశలు మంచి రంగులో వస్తాయండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక పావు కప్పు వరకు బూందీని వేసేసుకొని చేత్తో ఇలా మెత్తగా నలిపేసుకోవాలండి, చిదుముకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చ ఉండేలాగా బూందీనంతా ఇలా మెదిపేసుకోవాలి. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. దోశ మటుకు చాలా బాగుంటుందండి. మనం బూందీ వేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. మనమైతే చాలా రకాల దోశలు తినుంటాం కదండి, ఆనియన్ దోశ, ఆలు దోశ, ఎగ్ దోశ. ఒక్కసారి అయితే ఇలా బూందీ దోశ కూడా ట్రై చేసేయండి, చాలా బాగా నచ్చుతుంది. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టేసుకొని పెనం బాగా వేడయ్యాక ఒకసారి ఉల్లిపాయతోనైతే క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న దోశల బ్యాటర్ తీసేసుకొని చక్క దోశను పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి పెనమంతా.
చూసారు కదా, ఇలా పెనమంతా దోశనైతే వేసేసుకోవాలి. చక్క పల్చగా వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము పైనుంచి దోశ పైన. ఇంకా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి బూందీ, అదంతా దోశ పైన వేసేసుకోవాలి. ఇలా దోశ పైన అంతా వేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉంటుందండి. ఇలా వేసేసుకొని మళ్ళీ పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. మనం తినేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు, బూందీ, అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకున్నాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దోశను చక్కగా కాల్చేసుకోవాలండి, మంచి రంగు వచ్చేదాకా. ఇక్కడైతే చక్క దోశ అనేది చక్కగా కాలింది. ఇప్పుడు నేను దీన్ని అయితే తీసేసుకుంటున్నానండి ఒక ప్లేట్లోకి అయితే. ఒక పక్క కుక్ అయితే సరిపోతుంది మనకి. ఇక్కడైతే నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఈ బూందీ దోశతోనైతే నేను పల్లీల చట్నీతోనైతే సర్వ్ చేసేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉండే బూందీ దోశ అయితే మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా డిఫరెంట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసేయండి. Thank you for watching friends. Bye bye.